మీ అందరికీ కూడా యెరూషలేములోని డొలారసా అన్న స్టార్టింగ్ పాయింట్లో నుంచి యేసు ప్రభు వారు ఎక్కడైతే సిలువను భుజాన్ని ఎత్తుకున్నారో, ఎక్కడైతే శిరానికి ముండ్ల కిరీటం ధరించారో ఆ స్థలంలోంచి మీతో మాట్లాడటానికి ప్రెటోరియం అనబడిన స్థలంలో నుండి, రెండవది మనకి పోర్ట్ ఆఫ్ యాంటోనియో అనబడిన స్థలంలోంచి మీతో మాట్లాడడానికి కృపనిచ్చాడు. యేసు ప్రభు వారిని ఈ సైజు గుంజకి, ఈ సైజు పైది కాదు, ఈ సైజు గుంజకి ఎక్కడైతే కట్టారో ఆ స్థలంలోనికి మనం వెళ్ళబోతా ఉన్నాం. ఆ స్థలాన్ని చక్కటి రోమన్ క్యాథలిక్ మందిరంగా మలచారనమాట. బ్యూటిఫుల్ రోమన్ క్యాథలిక్ మందిరం అనమాట. ఆ స్థలం లోపల గుంజకు కట్టారు యేసుప్రభు వారు. గుంజకు కట్టి కొరడాలతో, ఎక్కడైతే కొరడాలతో కొట్టారో, చీల్చబడిన దేహంగా మారిందో ఆ స్థలం పరిశుద్ధ మందిరంగా మలచబడింది. ప్రియులందరితో కలిసి యేసు ప్రభువారు కొరడాలతో మూడు అడుగుల గుంజకు కట్టబడిన స్థలము చూపించడానికి ఇష్టపడుతూ దాన్ని చక్కటి రోమన్ క్యాథలిక్ బ్యూటిఫుల్ చర్చిగా మలిచి చక్కగా సిద్ధం చేసి ఉంచారు. ఆ స్థలంలోంచి నా శుభాలను తెలియపరుస్తూ మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనములో వ్రాయబడిన లేఖన ప్రవచనము నెరవేర్చబడిన స్థలము ఇదే. ఆయన రక్తము కొరడాలచే కొట్టబడినప్పుడు ధారలుగా ప్రవహించిన స్థలము ఇదే. ఈ స్థలములోనే ఆయన
ఎక్కడైతే యేసు ప్రభు వారిని మూడు అడుగుల స్తంభానికి కట్టారో ఆ స్తంభం గుంజ ఏడి త్రీ ట్వంటీ ఫైవ్లో హెలోనే అనబడినటువంటి కాన్స్టెంటైన్ యొక్క తల్లిగారు ఇశ్రాయేలు దేశంలో ఆమె అరవై ఎనిమిది చర్చెస్ కట్టించారు. ఎక్కడైతే యేసుప్రభు వారు ఏ కార్యం జరిగిందో ఆ విధంగా వచ్చినప్పుడు ఆమె ఈ స్థలానికి వచ్చి ఆ మూడు అడుగుల గుంజను రోమ్ పట్టణానికి తీసుకెళ్లి ఈ స్థలాన్ని ఆవిడ కట్టించింది. హెలెనే అనబడినటువంటి రాజుగారి యొక్క తల్లి. ఇప్పుడు అది రోమ్ పట్టణంలో ఒక పరిశుద్ధ మందిరంలో ఆల్టర్ మీద పెట్టబడి ఉన్నది ఆ మూడు అడుగుల గుంజ. కనుక ఆ పరిశుద్ధ స్థలంలో మనం ఉన్నాం. ఆయన దేవాది దేవుని స్తుతిస్తూ యేసు ప్రభు వారు ఎక్కడైతే మూడు అడుగుల గుంజకు ఆయన పట్టబడిన రాత్రి, సిలువ ఎత్తబడిన రాత్రి, ముండ్ల కిరీటం పెట్టబడిన రాత్రి కట్టబడ్డారో అదే స్థలంలో ప్రియులందరితో కలిసి మేము ఉన్నాం. ఈ పరిశుద్ధ స్థలాన్ని రోమన్ క్యాథలిక్ చర్చ్గా బ్యూటిఫుల్ గా మార్చారు. యేసు ప్రభు వారు కొరడా దెబ్బలు మూడు అడుగుల స్తంభానికి కట్టబడిన స్థలంలోంచి ప్రియులందరితో కలిసి మీకు శుభాలు తెలియపరుస్తూ యెరూషలేములో నుంచి, ప్రెటోరియంలో నుంచి, పోర్ట్ ఆఫ్ యాంటోనియోలో నుంచి నా శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Amen.
God bless.
Praise the Lord. Hallelujah.